ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీ అందరికీ వందనాలు నాన్న. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగున్నారని, క్షేమంగా ఉన్నారని, ధైర్యంగా ఉన్నారని, సంతోషంగా ఉన్నారని తలుస్తూ ఉన్నాను. ఎందుకనంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క కృపను బట్టి, ప్రేమను బట్టి నేను కూడా ధైర్యం కలిగి నమ్ముచూ ఉన్నాను. అందరికీ మరొకసారి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు లేఖన భాగమును మనం చదువుకొని ప్రార్థన చేసుకొని ధ్యానించుకుందాము. యూట్యూబ్ పరిచర్య ద్వారా ఎంతోమంది మేలు పొందుచున్నట్లుగా, దీవించబడుచున్నట్లుగా, మరి అనేక విషయములలో క్రమాన్ని నేర్చుకొనుచున్నట్లుగా, దేవునికి దగ్గర అవుతున్నట్లుగా వస్తున్నటువంటి సమాచారాన్ని బట్టి సంతోషంగా ఉంది. స ఈ విషయంలో ప్రార్థన చేస్తున్న సంఘాన్ని బట్టి, మరి అన్ని విషయంలో శ్రద్ధ తీసుకుంటున్నటువంటి యవనస్తులను, యవనరాండ్రను బట్టి ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ సందర్భంగా శ్రేష్టమైనటువంటి ఆ లేఖన భాగాన్ని మనము ధ్యానించుకుందాము. ఆదికాండము పదహారవ అధ్యాయము, ఆదికాండము పదహారవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాం. ఆదికాండము పదహారవ అధ్యాయము పదమూడవ వాక్యం. అది చూచుచున్న దేవుడవు నీవే అను పేరు తనతో మాటలాడిన యెహోవాకు పెట్టెను.
చూచు
ఏలయనగా నన్ను చూచిన వాణ్ణి నేనెక్కడ చూచితిని గదా అనుకొనెను.
చూచితిని కదా అని
ఈరోజు మన లేఖన భాగము చూచుచున్న దేవుడు. దేవుని స్తోత్రం చెప్పండి. చూచుచున్న దేవుడు. మరి మన దేవుడు చూసేటువంటి దేవుడు, అంతేకాదు గమనిస్తున్నటువంటి దేవుడు, అంతేకాదు మన ప్రతి చర్యను కూడా రాస్తూ మా కవిలలో లెక్కిస్తున్నటువంటి దేవుడై ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమామూర్తివైన ప్రభువా, మీకు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు, నీ దయాకిరీటం ఇచ్చినందుకు వందనాలు. యూట్యూబ్ పరిచర్య ద్వారా మీరు ఈ రీతిగా అనేకులను మా ప్రభు దర్శిస్తూ నీ నామమునకు మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు వందనాలయ్యా. మా తండ్రి, మమ్మల్ని మేము ఎక్కడా కనపరుచుకోవడానికి మా తండ్రి ప్రయత్నమును నా తండ్రి విరమించుకునే కృపను దయచేయండి. నిన్ను కనపరచడానికి, నిన్ను ఘనపరచడానికి నీవు మహిమకరముగా నా ప్రభువా, ఇదిగో తండ్రి నేను ఆశీర్వాదకరంగా ఉండేటువంటి పరిస్థితులను లోకమునకు మా ప్రభువా ప్రచురము చేయటానికి సహాయం చేయమని కోరుకుంటున్నాం. చదువుబడిన లేఖన భాగము చిన్న రొట్టె ప్రభువా, ఇదిగో తండ్రి దీన్ని మీ చేతిలో పెట్టుచున్నాను. మీరు విరిస్తే, మీరు ఆశీర్వదిస్తే మా తండ్రి వేవేల మందికి సరిపోతుంది, ప్రపంచంలో అందరికీ సరిపోతుంది నాయన. ఇంకా నువ్వు గంపలు మిగులుతాయి నాయన. అట్టి విషయంలో జ్ఞాపకం చేసుకోనండి నా తండ్రి. నా రూపమును నా తండ్రి నాకున్న ప్రతి మా ప్రభ పరిస్థితిని మరుగుపరిచి నా తండ్రి నీ రూపమును నీ కృపను మీ సన్నిధిని మీ నోటిని తెరిచి మాట్లాడి మహిమ ఘనత ప్రభావం తెచ్చుకొని కోరుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధ నామమును బట్టి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలు నాన్న. చూస్తున్నటువంటి దేవుడు లేక గమనిస్తున్నటువంటి దేవుడు మన ప్రతి చర్యను ప్రతి విషయమునను చూస్తున్నాడు ఆయన. ఈ విషయం ఎప్పుడైతే మనిషి జ్ఞాపకం చేసుకుంటాడో ఆయన మనల్ని చూస్తున్నాడు అనేటువంటి పరిస్థితి ఎప్పుడైతే మనకు మన ఆలోచనలో ఉంటుందో అన్ని విషయంలో జాగ్రత్త పడిపోతాం. చూడండి ప్రియమైన పిల్లలారా, కొన్ని కొన్ని పనులు ఎవరైనా చూస్తున్నారేమో అని మనం జాగ్రత్త పడుతూ ఉంటాం. అర్థమైందా? మనము పర్సనల్ విషయంలో కానివ్వండి, కుటుంబ విషయంలో కానివ్వండి, ఏదైనా మాట్లాడుకునే విషయంలో కానివ్వండి, ఎక్కడికైనా వెళ్ళేటువంటి విషయంలో కానివ్వండి, ఎవరైనా చూస్తున్నారేమో అని గమనిస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మనల్ని గమనిస్తున్నాడు అనే ఆలోచన మనం చేయం. ఎందుకనంటే ఎక్కడున్నా లోపల ఆలోచన చేసినా బయటకు ఆలోచన చేసినా దేవుడు ఆయన దృష్టిలోకి వెళ్ళిపోతుంది అనమాట. ఆయన అన్నిటినీ పరిశీలన చే చేసేటువంటి దేవుడు. ఆయనకు మరుగైనది ఏదీ లేదు. ఓ మాట చదువుకుందాము. ఆది కాండము ఏడవ అధ్యాయము ఏడో అధ్యాయము ఒకటో వచనం చదువుదాం. ఏడో అధ్యాయం మొదటి వచనం.
యెహోవా ఈ తరము వారిలో నీవే నా నీతిమంతుడవై యుండుట చూచితిని గనుక
యెహోవా ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవైయుండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించండి.
నీవును నీ ఇంటివారును ఓడలో ప్రవేశించుడి.
మరి నోహు గారిని చూశారు, ఆ తరములో ఉన్న వారందరినీ కూడా చూశారు. చూశారా? అందరినీ గమనించి నేను నిన్ను చూశాను, చూస్తే లోకమంతటినీ చూశాను, చూస్తే నీవే ఈ తరము వారిలో నీతిమంతుడివై ఉండటం చూశాను. ఆమెన్. నోహు గారిని చూశారు, లోకమంతటిని కూడా చూశారు. లోకమంతటిని చూసినప్పుడు నీతిమంతుడిగా ఉండేటువంటి ఒక్క ఆయన్నే చూశాడు. అర్థమైందా? ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, మరి ఎన్ని వేల మంది, ఎన్ని లక్షల మంది ప్రజల మధ్య ఈ నీతిమంతుడిని దేవుడు చూశాడో చూడండి. ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడు ఉండుట చూచితిని అంటే మిగతా వాళ్ళందరూ ఏమైపోయారు?
మిగతా వాళ్ళందరూ ఏమైపోయారు? ధనికులు ఏమైపోయారు? ఏంటండి, జ్ఞానులు ఏమైపోయారు? జ్ఞాని ఏమయ్యను? పరిసయ్యుడు ఏమైపోయాడు? ఏంటండి, శాస్త్రి ఏమైపోయాడు? ఏమైపోయారు వీళ్ళందరూ? దేవుని దృష్టిలో పడినప్పుడు దేవుని దృష్టికి ఆ తరము వారిలో నోవహు గారు ఒక్కరే నీతిమంతుడిగా ఆగపడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, మరొక మాట మనం చూసినట్లయితే ఆది కాండంలోనే ముప్పై ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం చదువుకుందాం. ముప్పై ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం చదువు నాన్న.
అప్పుడు అప్పుడు ఆయన నీ కన్నులెత్తి చూడుము, గొర్రె
అప్పుడు ఆయన అంటున్నాడు ఏమనంటే, నీ కన్నులెత్తి చూడుము,
గొర్రెలను దాటుచున్న పొట్టేళ్లనియు చారలైనను పొడలైనను మచ్చలైనను గలవి ఏలయనగా
పొట్టేళ్లనియు చారలైనను పొడలైనను మచ్చలైనను గలవి. ఏంటంటే, ఎందుకంటే నీకు అంత దీవెన ఎందుకు ఇచ్చానంటే, ఎలయనగా లాబాను
లాబాను నీకు చేయుచున్నది యావత్తును చూచితిని.
నీకు చేయుచున్నది యావత్తును చూచితిని. లాబాను ఏం చేస్తున్నాడు నీకు అది నేను చూశాను. ఏం చేస్తున్నాడు నీకు? మోసం చేస్తున్నాడు నిన్ను. నీ ద్వారా నీ కష్టాన్నంతా ఆయన ఏం చేసుకుంటున్నాడు? సొమ్ము చేసుకుంటున్నాడు, దోచుకుంటున్నాడు. నీవు అభం శుభం తెలియకుండా, మంచి చెడు ఆలోచించకుండా నీ కష్టాన్ని ధారపోస్తున్నావు. అయితే నిన్ను దోచుకుంటున్నాడు ఆయన. ఏ రీతిగా అన్ని విషయములలో మోసం చేశాడు, దోచుకుంటున్నాడు. తర్వాత అన్ని విధాల నీ శక్తిని, నీ బలాన్ని, నీ కాలాన్ని మింగేసేస్తా ఉన్నాడు. కనుక నేను నిన్ను చూశాను. దేవుని స్తోత్రం కలుగునుగాక. నేను నిన్ను చూస్తున్నాను, లాబానును కూడా చూస్తున్నాను. లాబాను నీకేం చేస్తున్నాడో చూస్తున్నాను. కనుక ప్రియమైన పిల్లలారా, ఈ బాంధవ్యాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అన్న చెల్లిని ఏం చేస్తున్నాడు, చెల్లి అన్నని ఏం చేస్తున్నాడు, అన్న చెల్లెళ్ళు మరి ఆ తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు, తల్లిదండ్రులు పిల్లల్ని ఏం చే ఏం చేస్తున్నారు, వీళ్ళని ఎలా పెంచుతున్నారు, ఏ ఉద్దేశంతో పెంచుతున్నారు, ఏ స్వార్థంతో పెంచుతున్నారు, ఏ నిర్దోషిగా పెంచుతున్నారు, స్వార్థం లేకుండా ఏం ఆశించకుండా పెంచుతున్నారు, అన్నీ గమనిస్తున్నాడు ఆయన. ఒక మాటలో చెప్పాలంటే నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో ఒక మాట రాసింది ఏంటండి? నీవు కూర్చుండుట, లేచుట, నీవు తినడము, నీవు కూర్చుండడము, నీవు గాలి పీల్చడము, నా నడకను. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన
మూడవ వచనం.
రెండవ చరణం.
నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియును, నా తలంపు పుట్టక మునుపే నీవు నా మనసు గ్రహించుచున్నావు.
నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనసు గ్రహిస్తున్నావు, నా నడకను మా నా పడకను
నా నడకను నడకను నా పడకను నీవు పరిశీలి పరిశీలన చేసియున్నావు.
నీవు పరిశీలన చేస్తున్నావు. అంటే మన బెడ్ మీదకి ఎవరు ఎక్కుతున్నారు, మన ఇంట్లోకి ఎవరు వస్తున్నారు, మనతో ఎవరు మాట్లాడుతున్నారు, మనం పొలంలోకి వెళ్ళినప్పుడు ఎవరితో ఎలా ఉంటున్నాం, ఏమండి పొలంలోకి వెళ్ళినప్పుడు ఎవరితో ఎలాగుంటున్నాం, ఏమండి ఉద్యోగంలో ఎలా ఉంటున్నాం, మనము ఏ పరిస్థితులు ఏం ఆలోచన చేస్తున్నాం, వ్యాపారంలో ఎలా ఉంటున్నాం, ఏమండి ఉద్యోగంలో ఎలా ఉంటున్నాం, ప్రతిదీ నడకను పడకను కూర్చుండుటను లేచుటను మాటను ఏమండి సమస్తాన్ని ఆయన ఏం చేస్తున్నాడు?
నా చర్యలన్నిటినీ
చూస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగా. అందుకని హాగరు ఒక చక్కని పేరు పెట్టుకుంది. ఇప్పుడు మనం చదివిన మూలవాక్యం ఆది కాండం పదహారో అధ్యాయంలో ఏంటంటే పదమూడవ వచనం మనం చదివాం కదా, చూచుచున్న దేవుడవు నీవే. ఒక చక్కని పాట ఉంది, పాతకాలపు పాట, చూచుచున్న దేవుడవయ్యా నన్ను చూసినావు, నీ పేరేమిటో ఎరుగనయ్యా, నా పేరుతో నన్ను పిలిచావయ్యా. అర్థమైందా? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రతి విషయాన్ని గమనిస్తున్నాడు. ప్రతి క్షణము దేవుని బిడ్డలుగా మనకు ఉండవలసిన స్పృహ, దేవుని బిడ్డలుగా మనకున్నటువంటి జాగ్రత్త, దేవుని బిడ్డలుగా మనకున్నటువంటి ఉండవలసిన పరిశీలన ఏంటంటే ఆయన మనల్ని చూస్తున్నాడు. ఆమేన్. గడేసుకుంటున్నా గడేసుకొనున్నా చూస్తున్నాడు, ముసుగేసుకొనున్నా చూస్తున్నాడు, ఒంటరిగా ఉన్నా చూస్తున్నాడు, పది మందిలో ఉన్నా చూస్తూ ఉన్నాడు. కాబట్టి నీ ఆ తరము వారందరిలో నీతిమంతుడైనటువంటి నోవహును ఒక్కడనే చూశాడు. తర్వాత అష్ట కష్టాలు పెడుతున్నటువంటి ఆ ఫ్యామిలీ మెంబర్స్లో కష్టాలు పెడుతున్న లాబానును చూశాడు. లాబాను యొక్క పరిస్థితులను చూసి చూసి యాకోబుకు సహాయం చేస్తున్నాడు దేవుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. నీ కష్టాన్ని, నీ నష్టాన్ని, నీ పరిస్థితులన్నిటినీ గమనిస్తున్నాడు దేవుడు. నీ మీద ఎవరు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడో ఆయన చూస్తున్నాడు. నీవేమి కంగారు పడొద్దు, నీవేమీ తొందరపడొద్దు. నిన్ను ఎంతమంది ఎగతాళి చేస్తున్నారో ఆయన చూస్తున్నాడు. నిన్ను ఎంతమంది చిన్న చూపు చూస్తున్నారో ఆయన చూస్తున్నాడు. నీవు ఈ రోజున మరి ఉన్న పరిస్థితిని బట్టి ఎవరు నిన్ను పట్టించుకోకుండా ఉన్న పరిస్థితిని ఆయన చూస్తున్నాడు. ఆమెన్. ఎందుకంటే నిన్ను పట్టించుకోవాలి లెక్క అయితే, నిన్ను పట్టించుకోవాలి వాళ్ళు, కానీ నిన్ను పట్టించుకోవట్లేదు. అర్థమైందా? దాన్ని కూడా చూస్తున్నాడు. ఎందుకనంటే వారికి ఉన్నటువంటి పరిస్థితిని బట్టి, అహంకారాన్ని బట్టి వారు పట్టించుకోవటం లేదనమాట. ప్రియమైన పిల్లలారా, నిన్ను పట్టించుకునేటువంటి దేవుడు. మరొక మాట చదువుతుందాం. దేవుని స్తోత్రము కలుగునుగాక. ఆ నిర్గమకాండము మూడవ అధ్యాయము, మూడవ అధ్యాయము ఏడవ వాక్యం చదువునానా?
మరియు
మూడవ అధ్యాయము ఏడవ వాక్యం.
మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని.
మరియు ఇట్లా నేను ఏంటంటే ఐగుప్తులో వాళ్ళు చేస్తున్న చెర అంతా ఏం చేశాడు దేవుడు? పదహారో వాక్యం కూడా చదువునాను అక్కడే, మూడు పదహారు కూడా.
నీవు వెళ్ళి ఇశ్రాయేలుల పెద్దలను పోగు చేసి మీ పితరుల దేవుడైన యెహోవా
నీవు వెళ్ళి పెద్దలను పోగు చేసి మీ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, నేను మిమ్మును ఐగుప్తులో మీకు సంభవించిన దానిని నిశ్చయముగా చూచితిని.
అనగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, నేను మిమ్మును ఐగుప్తులో మీకు సంబంధించిన దానిని నిశ్చయముగా చూచితిని.
ఏంటండి, వాళ్ళ కష్టాన్ని, నీ కష్టాన్ని చూస్తాడు, నీ కన్నీటిని చూస్తాడు, నీవు కన్నీళ్లు రాల్చుట చూచేటువంటి దేవుడు. దేవుని స్తోత్రము కలుగునుగాక. బహు దుర్మార్గముగా ప్రవర్తించినటువంటి అహాబు రాజు గారు ఒక సందర్భంలో పశ్చాత్తాపడతాడు. పశ్చాత్తాపడినప్పుడు దేవుడు అంటాడు ప్రవక్తతో, చూడండి ఇరవై ఒకటవ అధ్యాయము, ఇరవై రాజుల మొదటి గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం, అంటే లాస్ట్ వచనం.
అహాబ్ అహాబు నాకు భయపడి
అహాబు అహాబు నాకు భయపడి వినయముగా ప్రవర్తించుట చూచితివా?
వినయముగా ప్రవర్తించుట చూచితివా? నాకు భయపడి అతడు వినయముగా ప్రవర్తించుట చేత ఆ అపాయము అతని కాలమున
నాకు భయపడి అతడు వినయముగా ప్రవర్తించుట చేత ఆ అపాయం అతని కాలమునందు సంభవింపకుండా ఆపి.
అతని కుమారుని కాలమందు.
చూసారా? ఎందుకంటే ఎందుకని చూస్తున్నాను నేను. ఏంటంటే అతడు పశ్చాత్తాపడుతున్నాడు, అతడు కన్నీళ్లు విడవటం నేను చూస్తున్నాడు. దేవుని స్తోత్రము కలుగును గాక. భయపడి వినయముగా ప్రవర్తించడం చూస్తున్నాడు. గర్వాన్ని చూస్తున్నాడు, అహంకారాన్ని చూస్తున్నాడు, మోసాన్ని చూస్తున్నాడు, దీనత్వాన్ని చూస్తున్నాడు, వినయాన్ని చూస్తున్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న పరిస్థితిని చూస్తున్నాడు. ఆయన చర్య అంతటినీ గమనిస్తున్నాడు, ఆయన అన్నిటినీ చూస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రము కలుగునుగాక. ఒక మాట మీకు ఈ సందర్భం మందు రాజుల గ్రంథం మొదటి గ్రంథంలోనే పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ అధ్యాయములో చూడండి, అక్కడ మన ఏలియా గారు కదా, ఏలియా గారి సందర్భం ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల అందరి వందల మంది ఉన్నటువంటి పరిస్థితిని చూస్తున్నాడు. ఏలియా గారి యొక్క పరిస్థితిని ఆయన చూస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రము కలుగును గాక. సమాధానం ఇచ్చాడా లేదా? సమాధానం ఇచ్చాడా? కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా చూడండి, ఇరవై ఆరవ వాక్యం, పద్దెనిమిది ఇరవై ఆరు. వారు తమకు ఇయ్యబడిన ఎద్దును తీసుకొని సిద్ధము చేసి ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు బయలా మా ప్రార్థన వినుమని పేరు పెట్టి ప్రార్థన చేసిరు. కానీ ఒక్క మాట అయినను పత్రి ప్రత్యుత్తరం ఇచ్చేవారు ఎందుకంటే దేవునిని ఆశ్రయించకుండా తమ ఇష్టం వచ్చినట్లుగా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు చూడండి ఏలియా గారి విషయంలో ముప్పై మూడవ వచనం, కట్టెలను క్రమముగా పేర్చి ఎద్దును తునకలుగా కోసి ఆ కట్టెల మీద ఉంచి జనులు చూచుచుండగా మీరు ఇక చెప్తా ఉన్నాడు అనమాట.
ఎద్దును తునకలుగా కోసి ఆ కట్టెల మీద
దేవుని స్తోత్రము కలుగునుగాక. ఆ ముప్పై ఆరో వచనం, అస్తమయ నైవేద్యం అర్పించు సమయమున ప్రవక్త ఏలియా దగ్గరకు వచ్చి ఎలాగూ ప్రార్థన చేశాడు. ఆ బలిపీఠం దగ్గరకు వచ్చి, యెహోవా అబ్రహాము ఇస్సాకు ఇశ్రాయేలు దేవా, ఇశ్రాయేలుల మధ్య నీవు దేవుడవై ఉన్నావనియో నేను నీ సేవకుడనై ఉన్నాననియో ఆ ఈ కార్యములన్నీయు నీ సెలవు చేత చేసితననియో ఏ దినమున కనుపరచము. అయ్యా చూడయ్యా, కనుపరచయ్యా ఒక్కసారి. దేవుని స్తోత్రము కలుగునుగాక. ప్రార్థన చేస్తున్నది ఎవరో చూసేటువంటి దేవుడైన. ఆమేన్, హల్లెలూయా. మరొక మాట మీకు రాజుల గ్రంథంలోనే, రాజుల గ్రంథం రెండవ గ్రంథంలో తొమ్మిది ఇరవై ఆరులో చూడండి. తొమ్మిదవ అధ్యాయము రెండవ గ్రంథంలో, రాజుల గ్రంథం రెండవ అధ్యాయం తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరవ వాక్యం. అప్పుడు యెహోవా సెలవిచ్చినదేమనగా, నిశ్చయముగా రాబోతు రక్తమును వాని కుమారుల రక్తమును నిన్నటి దినమున నేను చూచితిని గనుక. నిన్నటి దినాన్ని చూశాడంట. ఏంటి? నాబోతు రక్తాన్ని చూశాడు. ఎవరు? దేవుడు చూశాడు. ఎవరు చిందించారు? ఎవరు చిందించారు? అహాబు అయినండి రాజుగారి యొక్క సేవకులు, ఎలిజబెత్ భార్య ఎలిజబెత్ సేవకులు కలిసి ఏం చేశారు? నాబోతుని ఏం చేశారండి? రాళ్లతో కొట్టి చంపించేశారు. ఆది కాండం నాలుగో అధ్యాయంలో ఇద్దరి అర్పణలను దేవుడు ఏం చేస్తున్నాడు? చూస్తున్నాడు, ఎలా అర్పించారు అనేది. చూడండి, ఎలా అర్పించారు, ఎందుకు అర్పించారు, ఎలా అర్పించారు, ఎందుకు అర్పించారు. దేవునికి స్తోత్రం. ఆయన కాలం చూశాడనమాట. అవునా కదా? అక్కడ ఆయన రక్తం ఎక్కడుందట? భూమి మొరపెడతా ఉందట. ఏంటంటే హేబెల్ గారి రక్తము ఆ భూమి మొరపెడతా ఉంది. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చదువునాను ఇక్కడ ఇరవై ఆరో వచనంలో, ఇదే యెహోవాకు కాబట్టి నీవు యెహోవా మాట చొప్పున అతని ఎత్తి ఈ భూభాగమందు పడవేయమని చెప్పాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా చూడండి, అతను ఎక్కడున్నాడంటే ఎక్కడున్నాడండి? నాబోతు యొక్క ద్రాక్ష తోటలో ఉంటున్నాడు. ద్రా నాబోతు యొక్క ద్రాక్ష తోట కా ఉంటున్నాడు. కనుక నాబోతు రక్తము వాని కుమారుల రక్తము నిన్నటి దినమున నేను చూచాను. ఎక్కడంటే చూశారు? అవును. కనుక ప్రియమైన పిల్లలారా, ఒకసారి మనం కనుక గమనించినట్లయితే నీవు రక్తం చిందించడం, నీవు లంచం తీసుకోవడం, నీవు పాపం చేయటం చూస్తూ ఉన్నాడు దేవుడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. చూడండి, వేరే స్త్రీలను మందిరాలకు వెంబడి పెట్టుకెళ్తున్నారంట పెద్ద పెద్ద సంఘాల దగ్గరికి. ఎందుకంటే అక్కడ మందల మందలు ఉంటారు, అక్కడ ఎవరు చూడరు అనేటువంటి పరిస్థితి. ప్రియమైనటువంటిది వావి వరసలు లేకుండా పాపమునకు ప్రేరేపించబడుతున్నటువంటి పరిస్థితులను ఆయన చూస్తూ ఉన్నాడు. కనుక జాగ్రత్తగా మనం చూసినట్లయితే ఆయన మనమును ఏం చేస్తున్నాడు? చూస్తున్నాడు, గమనిస్తున్నాడు. దేవుని స్తోత్రము కలుగునుగాక. ఆ నాబోతును నాబోతు కుమారుల యొక్క రక్తమును చూశాడు ఆయన. అందుకనే మరలా సేమ్ ఏం జరిగింది? ఆమె రక్తాన్ని కుక్కలు నాకేటట్లుగా చేశాడు. కాబట్టి ఆయన మనల్ని శిక్షించడం పెద్ద సమస్య కాదు, కానీ ఆయన మనం రక్షించాలని సమయం ఇస్తున్నాడు. ఆయన మనల్ని రక్షించాలని ఇంకను మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన మనల్ని రక్షించాలని ఇంకా తెలుసుకుంటామని చూస్తున్నాడు. కాబట్టి ఏం పెట్టుకుంది ఆమె? చూచుచున్న ఆమె. ఆమె ఎవరు అసలైతే? ఐగుప్తీరాలు. ఎవరామె? అన్యురాలు. అన్యురాలకున్న జ్ఞానము క్రైస్తవులకు ఉండట్ల, అన్య అన్యులకున్న జ్ఞానము దేవుని వెంబడిస్తున్న వారికి ఉండట్లేదన్నమాట. చాలా జాగ్రత్త. అన్యుడైనటువంటి నెబుకద్నెజరుకున్న జ్ఞానము ఇశ్రాయేల్ రాజులకు ఒక్కడికి కూడా లేకపోయింది. ఇశ్రాయేల్ రాజుల్లో ఒక్కడికి కూడా ఏంటంటే అన్యరాజు అయినటువంటి నెబుకద్నెజరుకున్న జ్ఞానం లేకపోయింది. ఏమంటే బుద్ధి తెచ్చుకున్నాను అన్నాడు. ఈయన పూజార్హుడు అన్నాడు. ఈయన పూజార్హుడు అన్నాడు. దేవుని స్తోత్రము కలుగునగాక. ఇశ్రాయేల్ రాజులు మరి ఎంతమంది ఉన్నా కానీ ఏంటంటే ఒక్క రాజు కూడా దేవుడు చూస్తున్నాడని పరిపాలన చేయలేకపోయారండి. చూస్తున్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇర్మియా గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదమూడవ వాక్యం చదువుకుందాం. ఇర్మియా గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదమూడవ వాక్యం.
షోమ్రోను ప్రవక్తలు
ఇరవై మూడు పదమూడు ఇరవై మూడు పదమూడు ఇరవై
షోమ్రోను ప్రవక్తలు అవివేక క్రియలు చేయగా చూచితిని.
షోమ్రోను ప్రవక్తలు అవివేక క్రియలు చేయగా చూచితిని, వారు బయలు పేరట ప్రవచనములు చెప్పి
వారు బయలు పేరట ప్రవచనము చెప్పి నా జనమైన ఇశ్రాయేలును త్రోవ తప్పించిరి.
త్రోవ తప్పించిరి. యెరూషలేము ప్రవక్తలు ఘోరమైన క్రియలు చేయగా నేను చూచితిని.
ఘోరమైన క్రియలు చేయగా నేను చూచితిని.
యెరూషలేములో ఇవాళ చాలామంది సెలబ్రిటీ ఏంటండి, సేవకురాండ్రు, సెలబ్ స్టార్లు అయినటువంటి స్టార్లుగా ప్రవర్తించున్నటువంటి సేవకులను ఆయన చూస్తూ ఉన్నాడు. చూడట్లేదా అండి? చూడట్లేదా? ఏమండి, వారికి ఉన్న పేరును బట్టి, వారికి ఉన్న మందిని బట్టి, వారికి ఉన్న ధనమును బట్టి, వారికి ఉన్న వేషాన్ని బట్టి ఎదుటి వారిని ఎంత మోసం చేస్తున్నారో దేవుడు చూడట్లేదా? చూస్తూ ఉన్నాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక గమనాన్ని మనం కలిగి ఉందాం. ఆయన ఏం చేస్తున్నాడు? మనల్ని చూస్తున్నాడు. చూచుచున్న దేవుడవు నీవే. చూచుచున్న దేవుడు ఆయన చూస్తున్నాడంటే అర్థం ఏంటి? చూస్తున్నాడంటే అర్థం ఏంటి అంటే చూశాడు. నోవహు గారి తరంలో చూశాడు, చూసి నీతిమంతుణ్ణి కాపాడాడు. అవునా? మిగతా వాళ్ళందరూ అవునా కదా? కాబట్టి చూస్తున్నాడు అంటే అర్థం ఏంటి ఇక్కడ మనం గుర్తు గుర్తు చేసుకోవాలి. అవునా? నువ్వెక్కడ కూర్చుంటున్నావు, నీవెవరింట్లో ఏం తింటున్నావు, అర్థమైందా? నీవెవరింట్లో ఏం తింటున్నావు, ఏ ఇంట్లో ఏ దేనికోసం పని ఉండి వెళ్ళావు, నీకున్నటువంటి అనేకమైన పరిస్థితులను బట్టి బోకరిస్తావేమో. నా నన్ను బోకరించవచ్చు, ఏంటండి, భర్తను బోకరించవచ్చు, భార్యను బోకరించవచ్చు, తల్లిదండ్రులను బోకరించవచ్చు. కానీ నీ బోకరాతనం దేవుని దగ్గర కుదరదు. ఆయన చూస్తున్నాడు అనమాట, ఆయన గమనిస్తున్నాడు అనమాట. కనుక బైబిల్లో మీరు చూసినట్లయితే నీవు దేని విషయమై బోకరిస్తూ బతుకుతున్నావో, ఏమండి, నీ హంగును బట్టి, నీ హంగామాన్ని బట్టి, నీ నీ బలాన్ని బట్టి, దేనిని బట్టి అయితే నీవు దేవుడు చూడటం లేదని నీ ఇష్టానుసారంగా నడుస్తున్నావో, నీవు రాసుకో దాన్ని, దాని యొక్క పనిష్మెంట్ తప్పనిసరిగా, దాని యొక్క ప్రతిఫలం తప్పనిసరిగా అనుభవించి తీరాల్సిందే. ఎవరో చూడట్లేదు అనుకున్నాడు, ఇప్పుడు చూస్తున్నాడని గమనించిన చూసే దేవుడు అనుకున్నటువంటి దావీదు గారు ఒకరో చూడలేదులే అనుకున్నాడు, చూడలేదులే అనుకున్నాడు. అవునా? పొరుగువాని భార్యను ఆ పిలిపించుకున్నాడు. పొరుగువాడిని ఏం చేశాడు? తన కోసం ప్రాణాలైనా పెట్టడానికి తెగించేటువంటి ఏమండి నమ్మకస్తుడైనటువంటి సేవకుడిని చేతులారా చంపించాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఉండదనుకుంటున్నావా? దేవుడు చూడలేదనుకుంటున్నావా? దేవుడు చూస్తున్నాడు. మన జీవితకాలం అంతా గుర్తుండవలసింది ఏంటి చెప్పండి? నువ్వు సెల్ ఫోన్లో ఏం చూస్తున్నావో ఆయన చూస్తున్నాడు, అది గుర్తుపెట్టుకోండి. టీవీలో ఏం చూస్తున్నావో ఆయన చూస్తున్నాడు. ఎవరు చూస్తున్నాడు? నా నోరు మూపించవచ్చు, ఏంటండి, నీ బూతుల ద్వారా, నీకున్నటువంటి పెద్ద స్వరం ద్వారా, లేకపోతే ఇంట్లో ఇరుగు పొరుగు వారిని, పిల్లల నోరు మూయించవచ్చు, పెద్దల నోరు మూయించవచ్చు, తల్లిదండ్రుల నోరు మూయించవచ్చు, రాజుల నోరులు మూయించవచ్చు, కానీ దేవుని నోరు మూయించలేవు. దేవుని కన్నులను గుడ్డిగా చేయలేవు నువ్వు. అర్థమైందా? కనుక ప్రియమైన పిల్లలు గుర్తుపెట్టుకోండి, యెహోవా మీకు తోడైండునుగాక, యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. యెషయా గారి గ్రంథము యాభై ఏడవ అధ్యాయము యాభై ఏడు పద్దెనిమిది చూద్దాం. యాభై ఏడు పద్దెనిమిది.
నేను వారి ప్రవర్తనను చూచితిని, వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును.
నేను వారి ప్రవర్తనను చూచితిని, వారిని స్వస్థపరుస్తాను. ఏం చే ఏంటండి, మంచోళ్ళ చెడ్డోళ్ళ ఏం చేస్తున్నాడు ఆయన? ప్రవర్తనను చూస్తా ఉన్నాడు.
చూస్తాను.
నీ ప్రవర్తనని చూస్తున్నాడు, నా ప్రవర్తన చూస్తున్నాడు, నీ మాటను చూస్తున్నాడు, నా మాట. కనుక ఆయన ఆయన పేరేంటండి?
చూచుచున్న దేవుడు దేవుడు చూచు
చూచుచున్న దేవుడు. ఎవరైనా చూస్తున్నటువంటి దేవుడు, చూసి దానికి ప్రతిఫలము ఇచ్చేటువంటి దేవుడై ఉన్నాడు. అందుకని ఆమె ఏం పెట్టుకుంది? ఒక మాట చెప్పి ముగిస్తాను. రాజుల గ్రంథం రెండవ గ్రంథము ఇరవై అధ్యాయం ఐదో వచనం కానీ, యెషయా గారి గ్రంథం ముప్పై ఎనిమిది ఐదో వచనం కానీ చదవండి. ఇరవై ముప్పై ఎనిమిది ఐదు కానీ యెషయా గారి గ్రంథము, రాజుల గ్రంథం రెండు ఇరవై ఐదు కానీ చదవండి. చదువు నాన్న. ఎక్కడ ఎక్కడ చదువుతున్నారు?
నీవు యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ ఐదు.
యెషయా గారి గ్రంథము ముప్పై ఎనిమిది ఐదు.
నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము,
హిజ్కియా దగ్గరికి వెళ్ళి అలా అను,
నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని,
యెహోవా సెలవిచ్చినది ఏమనగా నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని.
నీ ప్రార్థన నేను
చప్పలు కూడా దేవుని మహిమపడదాం. నీవు కన్నీళ్లు విడవటం ఆయన చూస్తూ ఉన్నాడు. ఆమెన్. నీ రోదన ఏంటండి? ఇతరులు పెట్టే ఆరడి, ఇతరులు పెట్టే అల్లరి, ఇతరులు వేసే నింద అన్నీ ఆయన చూస్తూ ఉన్నాడు. కాబట్టి చూచుచున్న దేవుడు ఆయన. చెప్పండి, ఆయన ఎవరండి? ఎవరైనా చూచుచున్న దేవుడు. చూస్తున్నాడమ్మా, చూస్తున్నాడయ్యా ఆయన. కాబట్టి ఆయన దృష్టి నుండి తప్పించుకోవాలని ఎప్పుడూ ప్రయత్నం చేయొద్దు. ఆయన చూడటం లేదని ఎప్పుడూ భ్రమపడద్దు. ప్రార్థన చేసుకుందాం. సకలాశీర్వాద స్తోత్రములకు కారణభూతుడైన తండ్రి, వందనాలనైనా. నిజమే, అనేక సార్లు నేను ఈ విషయాన్ని మర్చిపోయాను, నన్ను క్షమించు నాయన. నీవు చూచుచున్న దేవుడవునైనా, గమనిస్తున్న దేవుడవునైనా, కన్నీళ్లు విడిచడం చూస్తున్నావు, తిరుగుబాటు చేయటం కూడా చూస్తున్నావు తండ్రి. నా మీద వేయి నిందలు చూస్తున్నావు తండ్రి. నా తండ్రి అన్యాయం కూడా చూస్తున్నావు తండ్రి, న్యాయాన్ని చూస్తున్నావు. నేను నా నోటిని గమనిస్తున్నావు, నా చర్యలను గమనిస్తున్నావు, కూర్చుండటం లేచడం గమనిస్తున్నావు ప్రభువా. ఆ స్పృహ నాకు దయచేసి జాగ్రత్తగా బ్రతికే కృపను దయచేయమని ఆ తరము వారిలో నా తండ్రి నాయనా, ఇదిగో తండ్రి, నీ ఒక్కడవే నీతిమంతుడై ఉండుట చూశానని నోవహు గారి విషయంలో నాయన మాట్లాడుతున్నావు తండ్రి. ప్రభువా, నన్ను జ్ఞాపకం చేసుకోండి నాయన. అర్పణ ఎందుకు తెచ్చారు ఏ నాయన, ఎలాగ అర్పించారో నువ్వు చూసావు నా ప్రభువా. యాకోబును పెట్టే బాధ, లాబాను ఏం ఎట్లాంటి బాధలు పెడుతున్నాడో చూసావు నా ప్రభువా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో తండ్రి హిజ్కియా ప్రభువా కన్నీళ్ళు విడవటం చూస్తూ ఉన్నావు తండ్రి. నా దేవా, నన్ను నువ్వు చూస్తున్నావు ప్రభువా, నన్ను నువ్వు గమనిస్తున్నావు ప్రభువా. ఏ క్రియలు నాలో ఉన్నాయి, ఏ పరిస్థితి నాలో ఉన్నదో, ఏ ఆలోచన నాలో ఉన్నదో మా ప్రభు, ఎవరిని తక్కువగా చూస్తున్నాను ఆ తండ్రి నాయన, ప్రతిదీ నువ్వు గమనిస్తున్నావు. జ్ఞాపకం చేసుకుని సహాయం చేయమని, నాకు ఆ స్పృహ గ్రహింపు దయచేయమని, ఎల్లప్పుడూ నీవు నన్ను చూస్తున్నావు అనేటువంటి దృష్టితో నేను బ్రతికే కృపను దయచేయమని కోరుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధ నామమును బట్టి వేడుచున్నాము తండ్రి. Amen, amen, amen.
తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మిక నేను సహవాసము, కుమారుని యొక్క దివ్యరక్షణ కూడి వచ్చిన మనకును సకల పరిశుద్ధులకును సదాకాలము తోడైండి నడిపించునుగాక. యేసుక్రీస్తు ప్రభుల వారికి యుగములకు మహిమ కలుగునుగాక. యెహోవా, నిన్ను పోలిన వాడెవడునూ లేడు. నీవు మాహాత్మ్యము గలవాడవు. నీ శౌర్యమును బట్టి నీ నామము ఘనమైనదాయను. జనములకు రాజా, నీకు భయపడని వాడెవడు? జనముల జ్ఞానులందరిలోనూ వారి రాజ్యములన్నింటిలోనూ నీ వంటి వాడెవడనో లేడు గనుక నరులు నీకు భయపడుట అనుగుణ్యము. Amen, amen, amen. అందరికీ వందనాలు, శుభాలు. దేవుడు మీకు తోడైండును గాక. God bless you.